హాయ్ అండి, welcome to M D D cooking box. ఈరోజు అయితే మనతో వచ్చేసి ఒక యూట్యూబర్ ఉన్నారనమాట. ఎవరో అయితే మీరే చూడండి.
హాయ్ అండి, అందరికీ ముందుగా నమస్కారం.
ముందుగా మీ పేరేంటో తెలుసుకోవచ్చా?
నా పేరు దుర్గా భవాని.
ముందుగా మీకు పదిహేను వందల సబ్స్క్రైబర్లు అయినందుకు కంగ్రాచులేషన్స్.
Thank you అండి.
మీరు యూట్యూబ్ ఎప్పుడు స్టార్ట్ చేశారు?
పోయిన సంవత్సరం మేలో స్టార్ట్ చేయండి. వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది ఇప్పుడు.
వన్ అండ్ హాఫ్ ఇయర్. ఎందుకు స్టార్ట్ చేయాలనిపించింది?
నాకు వంటలు అంటే చాలా ఇంట్రెస్ట్ అండి, అందుకని చేయాలి.
ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టాలి కానీ ఇట్లా వీడియోస్ చేయాలని ఎందుకు అనిపించింది?
నాకు వంటలు అంటే ఇంట్రెస్ట్. తర్వాత మా ఆయన్ని అడిగాను ఇలా యూట్యూబ్ స్టార్ట్ చేస్తానని. ముందైతే ఒప్పుకోలేదు, తర్వాత ఒప్పుకున్నారు, ఇంక స్టార్ట్ చేశాను.
అంటే మీ హస్బెండ్ ఒక్కరే కాకుండా మీ అమ్మ ఉంటారు కదా.
మా అందరి సపోర్ట్ ఉందండి, పిల్లల సపోర్టు, మా ఆయన సపోర్ట్, అందరూ నాకు ఫుల్గా సపోర్ట్ ఇస్తారు, అందుకని చేస్తాను.
ఒకవేళ కుకింగ్ ఒకటే అన్నారుగా, మరి మళ్ళీ రీల్స్ అవన్నీ?
అదే నాకు వంటలు అంటే ఇష్టం అండి. కుకింగ్ చేశాను కానీ అవి ఎక్కువ రీచ్ వెళ్ళట్లేదు, వీడియోస్ ఎక్కువ రావట్లేదు, అందుకోసమని మళ్ళీ రీల్స్ చేస్తున్నాను.
అంటే రీల్స్ చేయడం మీ ఇంట్లో వాళ్ళకి ఇష్టమేనా?
మా ఆయన సపోర్ట్ అయితే ఫుల్గా ఉంది, అందుకోసమే చేస్తున్నాను.
మీకు పదిహేను వందల సబ్స్క్రైబర్స్ రీల్స్ చేయక ముందు వచ్చారు, రీల్స్ చేసిన తర్వాత వచ్చారా?
కుకింగ్ బ్లాగ్స్ పెట్టినప్పుడు వెయ్యి మంది సబ్స్క్రైబర్లు వచ్చారు. ఇంకా తర్వాత నుంచి రీల్స్ చేసినప్పటి నుంచి ఇంకా ఐదు వందల సబ్స్క్రైబర్లు పెరిగారు.
వీడియోస్లో అంతమంది పిల్లలు కనపడతారు, వాళ్ళ పిల్లలంతా మీ పిల్లలేనా?
అవునండి, మా పిల్లలు.
మీ పిల్లలేనా?
అవునండి, మా మరిది పిల్లలు, తర్వాత మా చెల్లి వాళ్ళ పిల్లలు. ఇంక పిల్లలు అంటే నాకు చాలా ఇష్టం అండి, అందుకే పిల్లలందరూ మా ఇంట్లోనే ఉంటారు.
అంటే మీరే పెంచుకుంటారా లేకపోతే సెలవులకి అప్పుడప్పుడు వస్తారా?
కాదండి, సెలవులకు వస్తారు. మా ఇంట్లో ఎలా ఉంటారండి?
అంటే ఇప్పుడు మీకు రీసెంట్గా ఇప్పుడు ఎంతమంది పిల్లలు?
మాకు పాప, ఇద్దరు బాబులండి.
ఏ క్లాస్ చదువుతున్నారు ఇప్పుడు?
పాప కాలేజీకి వెళ్తుంది, బాబు కూడా కాలేజీకి వెళ్తున్నారండి.
మరి బాబు అన్నారు.
ఇంకో బాబు మా తమ్ముడు వాళ్ళ బాబు అండి. మా బాబు బుడ్డోడు ఉన్నాడు కదా చిన్నోడు, వాడు మా తమ్ముడు వాళ్ళ బాబు, మా దగ్గరే ఉంటాడు ఆ బాబు కూడా.
అంటే ఇప్పుడు మీ పాప ఎన్నో క్లాస్ చదువుతుంది?
మా పాప కాలేజీకి వెళ్తుంది, బాబు కూడా కాలేజీ మా ఆయన గారి దగ్గరికి వెళ్తాడండి డ్యూటీకి.
బాబు? మా పాప ఎన్నో?
బాబు ఫస్ట్ క్లాస్ చదువుతున్నాడండి ఇప్పుడు.
యూట్యూబ్ నుంచి మనీ వస్తుందో రావట్లేదా?
యూట్యూబ్ పెట్టగానే డబ్బులు వచ్చేవండి. నేను అలాగే అనుకున్నా, యూట్యూబ్ చేస్తే అసలు యూట్యూబ్ గురించి తెలుసుకోకుండానే యూట్యూబ్ లోకి వచ్చేసాను. అది తెలుసుకోలేదన్నమాట నేను. ఇప్పుడిప్పుడు కొంచెం కొంచెం తెలుస్తుంది మనకి. ఇందులో వెయ్యి సబ్స్క్రైబర్లు రావాలి, అలాగే నాలుగు వేల గంటలు రావాలి, వాచ్ టైం రావాలన్నమాట. ఇదంతా అయ్యేసరికి ఇప్పుడు పదిహేను వందల సబ్స్క్రైబర్లు తెచ్చుకోవడానికి నాకు వన్ అండ్ హాఫ్ ఇయర్ పట్టింది.
ఇంకా మనకి మనీ రావాలంటే ఇంకా చాలా టైం ఉంది. ఇంకా నాకు సపోర్ట్ చేసేవాళ్ళు లేరు. ఇంకా యూట్యూబ్ చూస్తున్నారు, నా వీడియోస్ చూస్తున్నారు కానీ కానీ లైక్ చేయట్లేదు. అది లైక్ చేస్తే కొంచెం ముందుకు వెళ్తుంది అనమాట. అందుకోసమనే కొంచెం ఇంకా కొద్దిగా వెనకపడున్నా. ముందు మా ఇంట్లో వాళ్ళైనా సరే చూస్తున్నారు వీడియోకి, లైక్ చేయట్లే. ఇప్పుడిప్పుడు రీల్స్ చేసినప్పటి నుంచి కొంచెం సపోర్ట్ వస్తుంది నాకు. బయట వాళ్ళు కూడా మంచిగా మెసేజ్ చేస్తున్నారు. తర్వాత కొంచెం ఒక ఫ్యామిలీ ఫ్రెండ్ లాగా మంచి మంచి కామెంట్లు పెట్టారు. తర్వాత నా ఫ్యామిలీలో కూడా కొంచెం ఇప్పుడు సపోర్ట్ ఇప్పుడు కొంచెం కొంచెం వస్తుంది. ఇంకా కొంచెం అందరూ కలిసి నాకు సపోర్ట్ ఇస్తే ఇంకొంచెం ముందుకెళ్తాను నేను.
ప్లీజ్ ఎండిడి కుకింగ్ బ్లాగ్స్ కి like and share and subscribe చేయండి. అది చెప్పానండి.
అసలు ముందు చేసుకోకపోయినా నా వీడియోస్ చూడండి, చూసాక మీకు నచ్చితేనే లైక్ చేయండి, తర్వాత షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకుని తర్వాత అక్కడ గంట సింబల్ మాత్రం నొక్కండి. అది నొక్కితేనే నేను వీడియో పెట్టగానే మీకు వచ్చింది అనమాట video.
Please like, share, subscribe. అసలు మీకు డాన్స్ వచ్చా రాదా? అసలు మీకు రీల్ ఎలా తీయాలనిపించింది?
యూట్యూబ్ స్టార్ట్ చేసింది కూడా మా అమ్మాయేనండి. మా అమ్మాయి యూట్యూబ్ మా అమ్మాయే స్టార్ట్ చేసింది నాకు అన్నీ. తర్వాత ఎడిటింగ్ కూడా మా అమ్మాయి నేర్పించింది. నాకు ఏమైనా డౌట్స్ వస్తే ముందు మా అమ్మాయినే అడుగుతాను. మా అమ్మాయి సపోర్ట్ వల్లే నేను ఇలా ఉన్నాను. ఇంకా ఈ ఇంకా ఈ ఎంకరేజ్మెంట్ అయితే ఫుల్గా ఉంటుంది అనమాట మా పిల్లలది. ఇప్పుడు రీల్స్ తీయాలంటే కారణం ముందు మా పిల్లలే, ముగ్గురు ఆడపిల్లలు, మా చెల్లి వాళ్ళ పిల్లలు ఇద్దరు ఫుల్ ఎంకరేజ్మెంట్ అన్నమాట. వాళ్ళ వాళ్ళ వల్లే నేను ఈ రీల్స్ అయ్యి తీయాల ఇంట్రెస్ట్ తీయాలనిపించింది.
అంటే ఇదే ఫస్ట్ మీ ఇంటర్వ్యూ?
అవునండి.
మీకు నర్వస్ ఫీల్ అవుతున్నారు లోపల?
నేనేం ఫీల్ అవ్వట్లేదండి.
మీకు ఎక్కువ అమ్మవారి గెటప్ వేయడం ఇష్టమా, జోక్స్ ఇష్టమా, నార్మల్ సీరియస్ క్యారెక్టర్స్ ఇష్టమా, ఏది ఇష్టం బాగా?
నాకు అమ్మవారి గెటప్లు అంటే ఇష్టం. తర్వాత నాకు జోక్గా ఎక్కువైతే రీచ్ అవుతున్నాయి. మా ఇంట్లో అడుక్కునే గెటప్ వేసాను కదా, అప్పుడు మా పిల్లలందరికీ బాగా నచ్చింది. నాకు ఎక్కువ రీల్స్లో కూడా కొంచెం ఫాస్ట్గా వెళ్ళినాయి అనమాట. అదొకటే.
కామెంట్స్ ఎలా వస్తున్నాయి మీరు చేసే రీల్స్కి?
ఇప్పుడు రీల్స్ చేసినప్పటి నుంచి కామెంట్లు అయితే మంచిగా వస్తున్నాయి. అందరూ ఫుల్ సపోర్ట్ ఇస్తున్నారు. కొద్దిగా మా ఇంట్లో వాళ్ళే కాకుండా నాకు బయట వాళ్ళు కూడా ఇంకా కొంచెం ఎంకరేజ్ చేస్తున్నారు. సపోర్ట్ బాగా వస్తుంది రీల్స్ చేసినప్పటి నుంచి.
క్వశ్చన్స్ అడగాలని ఉంది కానీ టైం లేదు. టూ కే సబ్స్క్రైబర్స్ వచ్చినప్పుడు మళ్ళీ నేను మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తాను. అప్పుడు దాకా బ్రేక్ తీసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Bye guys. ఆపు
Thank you అండి.
ఆపు.
మీకు కూడా thank you అండి.
Thanks అండి. అయితే జోక్గా అనమాట, నిజంగా ఇంటర్వ్యూ ఏం చేయలేదు. మీరు అందరూ సీరియస్గా మాత్రం తీసుకోవద్దు. చెప్పు మమ్మీ.
<laughs> జోక్గా అయితే చేసామండి, అందరూ కొంచెం నవ్వుకుంటారని చేసాము. అలాగా నేను కుకింగ్ వ్లాగ్స్ నుంచి రీల్స్లోకి ఎందుకు వెళ్ళానా, అది మీకు ఎలా చెప్పాలా అనని దానికోసం. తర్వాత సబ్స్క్రైబర్లు కూడా కొంచెం పెరిగారు కదా, పదిహేను వందల సబ్స్క్రైబర్లు అయ్యారు, అందుకోసం కూడా. కానీ నాకు సపోర్ట్ చేసే వాళ్ళందరికీ చాలా చాలా thank you అండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేసి ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్ళాలని నేనైతే అనుకున్నా. మీ సపోర్ట్ వల్లే నేను ఇంకా ఇలా ఉన్నాను, ఇంకా సపోర్ట్ చేయాలని నేనైతే అనుకుంటున్నా. మీ బ్లెస్సింగ్స్ అందరి నాకు కావాలి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి.
పక్కనే ఉన్న బెల్లుని మాత్రం కొట్టేయాలండి, ఎందుకంటే ఆ బెల్ కొట్టగానే నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చింది అనమాట. అందుకోసమే పక్కన ఉన్న బెల్ సింబల్ మట్టుకి తప్పకుండా కొట్టండి. బాయ్ అండి.
బాయ్ అండి.